Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ వెంకటగిరి కాటన్ అండి. Different designs, two type designs అనేది నేను మీకు ఈ రోజు చూపిస్తున్నాను. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. మిడిల్లో కలర్ వచ్చేసి కలనేత వస్తుంది. గ్రీన్ అండ్ బార్డర్ కలర్ ఏదైతే అది మనకి కలనేతలో మిడిల్ వస్తుంది అనమాట. Green, light green and dark green combination లో మిడిల్లో కలనేత వస్తుంది. బార్డర్ వచ్చేసి పైన వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ లో సిల్వర్ జరీతో లైన్స్ వచ్చి కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, సేమ్ అదే బార్డర్ పెద్దదిగా మనకి కింద బార్డర్ అనేది వస్తుంది. వెంకటగిరి కాటన్ లో న్యూ మోడల్ అండి, చాలా క్లాస్ గా ఉంది. శారీ వచ్చేసి ఇలా వస్తుంది మనకి కింద బార్డర్ అనేది. శారీకి పళ్ళు ప్యారెట్ గ్రీన్ కలనేతలో చెప్పాను కదండి, అదే మనకి పళ్ళు అనేది వస్తుంది ఇలా. శారీకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండి, విడిగానే సపరేట్ గానే వస్తుంది. హ్యాండ్స్ కి మాత్రం టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 699 rupees free shipping. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ కలనేత వచ్చేసి green and navy blue combination లో మనకి కలనేత ఉందండి. మనకి శారీ కలర్ ఒకటి, బార్డర్ కలర్ ఒకటి, రెండు కలర్స్ కలిపి కలనేతలో మనకి మిడిల్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఒక కలర్ వస్తుంది, నావీ బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది. కింద పై బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి రెండు కలర్లు ఒక కలరు మనకి పళ్ళు వస్తుంది, గ్రీన్ కలర్ పళ్ళు. శారీకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కలనేతలో ఉందండి. మిడిల్ కలర్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్, బార్డర్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, పైన కింద మనకి సేమ్ బ్లాక్ బార్డర్, పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్. శారీలో second colour off white colour లో మనకి పళ్ళు. టూ కలర్స్ లో ఒక కలర్ వచ్చేసి బార్డర్ కి వస్తుంది, ఒక కలర్ వచ్చేసి పళ్ళుకి వస్తుందండి. సేమ్ డిజైన్ లో same colour combination, sari colour combination లోనే మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి lemon yellow and orange colour combination లో మనకి మిడిల్ లో కలనేత వచ్చింది. బార్డర్ వచ్చేసి లెమన్ ఎల్లో కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ అండి. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్ పళ్ళు, శారీకి బ్లౌజ్, శారీ కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి sea green and violet colour కలనేత అండి. మిడిల్ లో వచ్చి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ లో మనకి two sides borders. Sari all over గా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. మిడిల్ వచ్చి ప్రతి శారీ మనకి కలనేతలో వస్తుంది. పళ్ళు అండ్ బార్డర్ రెండు కలనేతలో మనకి శారీ అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ బార్డర్, పళ్ళు వచ్చేసి సీ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్. సేమ్ మోడల్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో మిడిల్ లో కలనేత వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్, కింద బార్డర్, శారీకి పళ్ళు మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కనకంబరం అండ్ గ్రీన్ కలర్ కలనేతలో మిడిల్ లో కలర్ కాంబినేషన్ ఉందండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మనకి కనకంబరం కలర్ లో ఉన్నాయి. సేమ్ బార్డర్స్ టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు, ఈ శారీకి పళ్ళు వచ్చేసి రన్నింగ్ లోనే జర్రీ లైన్స్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కూడా శారీ కలర్ కాంబినేషనే బ్లౌజ్. నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండ్ డిఫరెంట్ ఉందండి. ఈ గ్రీన్ అనేది టూ కలర్ కాంబినేషన్, గ్రీన్ లోనే టూ షేప్స్ లో మనకి కలనేత అనేది ఉంది. మిడిల్ లో శారీకి లక్స్ గ్రీన్ అండి, ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ గా డిఫరెంట్ కాంబినేషన్స్, కలర్స్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయండి. మిడిల్ వచ్చేసి మనకి కలనేత వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు జర్రీ లైన్స్ తో మనకి పళ్ళు అనేది వచ్చింది. సేమ్ శారీ కాంబినేషన్ లోనే శారీ డిజైన్ లో మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ కాంబినేషన్ వచ్చేసి yellow and pink colour combination అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. సేమ్ కాంబినేషన్ సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్, కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ కి పీకాక్ బ్లూ కాంబినేషన్ లో కలనేత ఉందండి. Different combination, two sides border వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కాంబినేషన్ లో మనకి బార్డర్స్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, సేమ్ దానికి శారీకి బ్లౌజ్ వచ్చి శారీ కాంబినేషన్ లోనే బ్లౌజ్.
వెంకటగిరి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకి కొత్త డిజైన్. మనకి శారీ అంతా కొంచెం కటారీ టైప్ లో వస్తుంది అనమాట. చాలా క్లాస్ గా ఉంది, డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి lemon yellow and chocolate colour combination లో ఉంది. శారీ మిడిల్ అంతా బోర్డర్ కూడా మనకి సేమ్ దీనిలా కాకుండా కొంచెం డిజైన్ మార్పులో మనకి బార్డర్ అనేది ఉందన్నమాట. ఇందా చూపించిన టైప్ లోనే, కాకపోతే ఇప్పుడు వచ్చేసి టూ సైడ్స్ బార్డర్స్ అనేది సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది అనమాట. సైజు అంటే 3 to 4 inches border వస్తుంది. దానిపైన సిల్వర్ జరీతో మనకి కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా డిఫరెంట్ మోడల్ అండి. కింద బార్డర్, టూ సైడ్స్ బార్డర్స్ మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు yellow colour, lemon yellow combination లో మనకి ప్లెయిన్ పళ్ళు పైన సిల్వర్ జరీతో లైన్స్ అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ కూడా శారీ అంత కటార్ టైప్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా లెమన్ ఎల్లో ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ మాత్రం శారీకి ఉన్న బార్డరే మనకి హ్యాండ్స్కి వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆఫ్ వైట్ పైన మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో మనకి శారీ అనేది ఉందండి. మిడిల్ వచ్చేసి ఇలా లైన్స్ టైప్ లో డిజైన్ వస్తే బార్డర్ వచ్చేసి డార్క్ కాంబినేషన్ లో నిలువు అడ్డంలో డిఫరెంట్ గా ఉందండి. మనకి బార్డర్ అనేది చాలా క్లాస్ గా ఉంది. శారీ ఆల్ ఓవర్ గా వెంకటగిరి కాటన్ లో New Variety అండి. చాలా క్లాస్ గా ఉన్నాయి కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ. కింద బార్డర్ శారీ అంతా ఇలా టూ కలర్స్ లో ఉంది కాబట్టి పళ్ళు వచ్చేసి సింగిల్ కలర్ లో వస్తుంది. ఆఫ్ వైట్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, దానిపైన సిల్వర్ జరీతో లైన్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ గా బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. వెంకటగిరి కాటన్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి copper sulphate blue and pink combination లో ఉందండి డిజైన్ అనేది. బార్డర్ కూడా అదే కలర్ కాంబినేషన్ లో మిడిల్ లో అయితే ఇలా నీళ్ళు ఇలా వచ్చింది. బార్డర్ లో అయితే మనకి డిఫరెంట్ గా వచ్చిందండి. సేమ్ కలర్ కాంబినేషన్ లోనే డిఫరెంట్ గా వచ్చింది రావడం వల్ల కలర్ అనేది మనకి కాంట్రాస్ట్ అన్నట్లు అనిపిస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు copper sulphate blue colour combination లో పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి శారీకి ఉన్న బార్డరే వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆఫ్ వైట్ కి గ్రేప్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ అనేది. ఈ డిజైన్ లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా rare combinations. Sari all over గా టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ అండి. 3 to 4 inches border అనేది ఉంది. పళ్ళు వచ్చేసి మనకి ఆఫ్ వైట్ లో పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఆఫ్ వైట్ బ్లౌజ్, హ్యాండ్స్ కి శారీకి ఉన్న బార్డరే హ్యాండ్స్ కి వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ బిస్కెట్ కలర్ కి గ్రీన్ కలర్ లో మనకి శారీ అంతా ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో ఇది ఒక colour combination. Sari light weight వస్తుందండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ డిజైన్ లోనే బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ శారీ వచ్చేసి off white and maroon colour combination లో అండి. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ ఒకటే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అనేది మనకి మారుతున్నాయండి. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు ఆఫ్ వైట్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆఫ్ వైట్ కి పికాక్ బ్లూ అండి. చాలా బాగుంది కాంబినేషన్ అనేది, different combination. Sari all over గా మిడిల్ వచ్చేసి కలనేత టైప్ లోని లైన్స్ టైప్ లో మనకి డిజైన్ వస్తుందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు, sari colour combination plain blouse వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆఫ్ వైట్ కి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ రా అండి. శారీ ఆల్ ఓవర్ గా మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ మిడిల్ లో కలర్ ను బట్టి ఆఫ్ వైట్ కలర్ వల్ల షేడ్ అనేది మారుతుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, మిడిల్ కలర్ వచ్చేసి మాత్రం మనకి ఆఫ్ వైటే వస్తుందండి. ఆఫ్ వైట్ కి కలర్ కాంబినేషన్స్ అనేది మారుతుంది. వైలెట్, పింక్, ఎల్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో మనకి శారీ అనేది వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఆఫ్ వైట్ వస్తుంది. హ్యాండ్స్ కి మాత్రం శారీకి ఏ కలర్ బార్డర్ వస్తే అదే బార్డర్ వస్తుంది. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ అండి. రెండు కలర్స్ కాంబినేషన్ లో శారీ అంతా ఇలా వస్తుంది. సేమ్ డిజైన్, ఇది కలర్ వచ్చి కలర్ లో వచ్చింది అనమాట. Pink and orange colour combination లో కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మంచి పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా పింక్ ప్లెయిన్ వచ్చేసి శారీకి ఉన్న బార్డర్ వస్తుంది. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆఫ్ వైట్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ మోడల్ లో కలర్ కాంబినేషన్, కింద బార్డర్, శారీకి పళ్ళు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ పళ్ళు, సేమ్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఆఫ్ వైట్, హ్యాండ్స్ కి. శారీ ప్రైస్ వచ్చి 699 rupees free shipping. Book చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.